ప్రతి హామీని తూచ తప్పకుండా చెప్పినవి చెప్పనవి చేసినటువంటి మన నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి, ప్రతి గడపకి చెందాలంటే, చేరాలన్నా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జగన్ సీఎం కావాలి. కాబట్టి ఇన్ని సంక్షేమ పథకాలు అందించినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి కోసం మే పదమూడున జరిగేటువంటి ఎలక్షన్లో మీరందరూ కలిసికట్టుగా కనిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దద్దాల నారాయణ అనే నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు, రెండే రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి ఆశీర్వదిస్తే సదా మీ సేవలో జీవితాంతం మీకు తోడుగా, చేదోడు వాదోడుగా మీకు సైనికుల్లా సేవ చేసుకుంటానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి గడపకి సంక్షేమ పథకాలు చేర్చినటువంటి మన నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వాలంటరీ వ్యవస్థ పనికిరాదు, వేస్ట్ అని చెప్పినటువంటి ప్రతిపక్ష నాయకుడిని నమ్మొద్దు. వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబానికి సేవ చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు నమ్మాలి. అలాగే రేపు ప్రతి సంక్షేమ పథకం వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబానికి సేవ చేసినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని మీరు నమ్మాలి. అలాగే రేపు ప్రతి సంక్షేమ పథకం ఇలాగే కొనసాగాలంటే మన జగనన్నను మీరందరూ ఆశీర్వదించాలి. సదా మీ అందరికీ సేవ సేవకుడిగా జీవితాంతం మీకు సేవ ఐదు రాబోయే ఐదు సంవత్సరాలు సేవ చేసుకుంటానని ఒకే ఒక్క అవకాశం మీరు కల్పిస్తే కనిగిరి నియోజకవర్గానికి అభివృద్ధి చేసి చూపిస్తానని మీ అందరి సభాముఖంగా మాటిస్తున్నాను. అలాగే మన మన సీఎం గారి కుటుంబానికి దగ్గర ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా రేపు జరిగేటువంటి ఎలక్షన్లో మన ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన కూడా ఆశీర్వదిస్తే మన సీఎం గారి కుటుంబానికి దగ్గరగా ఉన్న వ్యక్తి మన కనిగిరి నియోజకవర్గానికి ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని దగ్గరగా ఉండి అన్ని ఎల్లవేళలా మన మన కనిగిరిని అభివృద్ధి చేస్తారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.